Hi, hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నారని మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి డెలివరీ అయిపోయి 16 రోజులు అయిందనమాట. 16 రోజుల్లో అమ్మ అయితే పురుడు అయితే చేపిస్తున్నది. ఇంకా దానికి సంబంధించినవన్నీ పొద్దున్నుంటి అయితే తనకలాడుకుంటూ ఉన్నది. పొద్దున్నే అయిపోగొట్టుకుందాం అనుకో సరే, కానీ కాలేదు, మాపసరికే ఇంకా అంతా. ఇంకా ఈ లోపల అయితే మాత్రానికి వజ్జిగమ్ములు ఉడకబెట్టేదే, బియ్యం అయితే కడకడానికి పోయేదే, ఇంకా చికెన్ కూడా అన్నీ తెప్పించి పెట్టేదన్నమాట. ఎవరు లేరు, ఇంకా మా చిన్నమ్మ ఇద్దరు ఈడే కదా ఉండేది, మా చిన్నమ్మ మా అమ్మ అక్క చెల్లెళ్ళు కదా, ఇదే ఊర్లోనే ఉంటారు. ఏదైనా కానీ ఎక్కడికైనా పోవాలన్నా ఇద్దరు పోయి వస్తారనమాట. వీళ్ళిద్దరు బాగుంటారు, దగ్గర ఉన్నారు కాబట్టి. ఇంకా కడిగి అయితే అల్లము కొత్తిమీర కడిగి పెట్టేది. ఈడ నీళ్ళు ఒడిస్తే మిక్సీ పడుతుంది. ఇంక ఈ లోపల అయితే మా చిన్నమ్మ ఉల్లిగడ్డలు చికెన్కి ఉల్లిగడ్డలు కోస్తున్నది అనమాట. ఇంకా చికెన్ ఈడ తెచ్చి పెట్టారా, ఇంకా తీయలేదు బయటికి. వజ్జిగమ్మలు తీద్దామా చిన్నమ్మ? ఏమో, వచ్చినాక చూపిస్తాను. రామా. నా నీళ్ళు పోయి మరి ఇంకా. జ్యూస్ తాగుతావా ఐరా? ఐరా, నాయన జ్యూస్ తెచ్చారు కదా. ఆ? ఎవరు, మీ నాయనాడా? దమ్మ జ్యూస్ తాగుదాం దా మన ఇద్దరం. దా. నీకు వద్దులే, ఇంకా ఆడే ఉండు మీ నాయన కాడ. ఉండు, ఊకే ఉండు. ఆ? ఊకే ఉండు మీ నాయన కాడ. నన్ను తాగుతాను. ఐరా.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఈరోజు భారతి పురుడు అనమాట. ఏం లేదు, మామూలు ఇంతకుముందు, ఓ, ఆమా, ఆమా. ఏంటా?
ఏమైరా?
ఇంతకుముందు వజ్జిగమ్ములు, అదే వజ్జిగమ్ములు, పిల్లలకి వజ్జిగమ్ములు ఇచ్చేది, ప్లస్ బెల్లం బువ్వ.
బెల్లం బువ్వ.
ఇంట్లో కొంతమందికి ఉన్నవారికి ఇది చేస్తారనమాట, చేసి వంట తినిపోతారు. సో
ఇంకా మొత్తానికి అయితే చికెన్కి అయితే పెట్టారబ్బా పొయ్యి మీద బయట. ఈడ ఇంట్లోన పొయ్యి చుట్టంలో చేస్తే కనపడదు, మబ్బు లైటింగ్ ఎక్కువ లేదనమాట. మబ్బు ఉండేదానికి బయట పెట్టుకునేది మా అమ్మ మా చిన్నమ్మ. దంచితివే మిక్సీ పడితేమా? మరి ఎట్లా ఓపిక ఆటివి కదా.
High high. వానమాడ మీద పొద్దుగాల పెట్టుకున్నారు వంటకి. మా అవ్వ అయితే వజ్జి కమ్మలు కుడుతున్నది అనమాట. ఇవి ఉడకబెట్టి పెట్టింది మా అమ్మ. మెత్తగా నానేవులయ్యా. వంట చేయడం అయితే అయిపోయేదే. ఇంక ఇప్పుడు మాసారు కదా, ఇంకో అవేవి వజ్జగమ్ములు కుట్టి అందరూ కట్టుకుంటారు అనమాట. మా మెరిసాకి అయితే ఫస్ట్ ఇష్టము వజ్జగమ్ములు. ఈ అమ్మ అయితే మెరిసి మీ అమ్మతో ఏమని చెప్పి పంపించింది, బెల్లంబు నన్ను దెండి తింటాను, దెండి కలపమని చెప్పి పెద్దమ్మ అని చెప్పేది కదా. ఆ? సరే సరే ఉండు, వాన రా, ఈ వాన పడుతున్నది. నీకు మా ఎవరికి పొద్దున్న కూడా దారుణం చేయదు. వాన అయితే బాగా పడుతుంది. వంట అయితే చేయడం అయిపోయేది. వంట చేసినాక వాన వచ్చేది సరిపోయి, లేకుంటే బయట వంట పెట్టుకుంది అనమాట. పోయా. ఐరా వేసుకుంటావా? కట్టుకుంటావా ఐరా వజ్జగమ్ములు? ఆ? కట్టుకో కట్టుకో నువ్వు చిన్న అమ్మ అమ్మ అన్నాను చూడు, అక్క అక్క అనొద్దు. ఆ? చేతికి కట్టుకో. తిప్పెట్టాయిరా. ఇది భూసేకెలే. అయ్ ఐరా కట్టుకున్నా అమ్మ. ఐరా నీకు ఇట్లాంటివి చేయలేదు చూడు ఐరా, ఇట్లా కట్టే కట్టుకులేము ఐరక్క. కట్టుకో. ఆ? అట్టే పెట్టుకో, దాని మీదే ధ్యాస ఉంటుంది చిన్నమ్మ ఇంక నా బిడ్డకి. మెర్చి నువ్వు, మెర్చి నువ్వు పోయి కట్టించుకో.
ఏమైరా? ఉన్నను ఉన్నని ఉన్ను ఉన్ను ఉండు ఉన్ననులే ఉన్నని అక్క అమ్మ ఫో అమ్మకి ఇస్తాను చూడు, తిను మెర్చి నువ్వే అంత ఫో, నువ్వు ఫో తినిపో. బాగుంది బాగుంది, చెయ్యే చూసుకుంటుంది ఇంకా అయిపోయింది ఇదే ధ్యాస ఇంకా చాలు. పోగొట్టుకుంటువే తీసే. హాయ్ అండి, హాయ్ అండి అందరికీ. ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి 6:30 అయిందనమాట. ఇంకా అప్పుడు అయిపోయింది వంట చేయడము, చికెన్ పలావ్ చేయడం అయితే అయిపోయేదే. బంధువులు తెగ్గటోళ్ళు అంతే ఇంకా వచ్చి అన్నం తినిపోతారనమాట. ఇంకా ఇది ఇప్పుడైతే మాత్రానికి వంట అయింది, చూపిస్తాను ఉండండి ఫస్ట్ అయితే. ఇంకా మా ఐర పాప వాళ్ళు అయితే బూ తినరు అనమాట. ఇంక ఇది వచ్చేసి పలావ్, పలావ్ అయితే అయ్యింది. మా పెద్దమ్మలు ఇద్దరు కలిసి చేసేదే. ఇంకా ఇదైతే మాత్రానికి చికెన్, ఇంకా చికెన్ కూడా అయింది. ఇప్పుడు అంతలో వచ్చి వానకాలం కదా, వానలు వస్తాయని తొందర వేసైతే వంట అయితే చేసి పెట్టారనమాట. వంట అయిపోయి చికెన్ ఒకటి అయిపోయేది, ఆ లోపల అయితే వాన అయితే పడే, ఇంకా తొందర అయిపోయిందే మేలు అనిపించేదే వంట చేసే వాళ్ళకి మా అమ్మలకి అయితే. ఇంకా ఇప్పుడైతే డెలివరీ అయిన వాళ్ళకి అల్కాగున్న చెప్పులు వేసుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకోసమనే మా అమ్మ అయితే నా కోసం కొత్త చెప్పులు అయితే కొనుక్కునేదనమాట. ఇంకా ఈ చెప్పులు అయితే తీసుకునింది నా కోసం మా అమ్మ. ఇవి ఇంట్లో కూడా వేసుకొని తిరగాల, ఎందుకంటే కాళ్ళు అంటే బండలు కూడా సలవు ఉంటాయి కదా, సలవు ఉండకూడదు అనమాట. కాళ్ళు రేపొద్దున చెట్టగుంటాయి, ఇట్లే చెప్పులు లేకుండా తిరుగుతాయి అనుకశానని ఇప్పుడు చెప్పుల బండి వచ్చైతే తీసుకునింది మా అమ్మ. బాగుండదు చికెన్, ఇబ్బంది ఉండదు కదా. బూ తింటివా చిబు తింటివే? బాగున్నా, వెరీ గుడ్. నాయనే తీస్తావా? వద్దు వద్దులే అమ్మ. హాయ్ అండి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి అందరూ అంటే తెలిసిన వాళ్ళు ఒకటే అనమాట, అందరూ అన్నం తినైతే ఇంటికి పోయారే. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి టైం అయితే 10 అయిందనమాట. ఇంకా మేము కూడా తిని పిల్లల్ని అయితే ఇద్దరిని, ఐరా పాపని, చిన్న పాపని ఇద్దరిని అయితే పండబెట్టామే. ఇంకా ఇద్దరు అయితే పండుకున్నారనమాట. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి పురుడైతే ఇలా జరిగింది, బాగా జరిగింది అనమాట. ఇంకా చాలా పురుడైతే మాత్రానికి చాలా బాగా జరిగింది. అందరూ సమృద్ధిగా అయితే అందరూ అయితే బాగా కడుపు నిండా తినిపోయారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. ఇంకొకటి, నెక్స్ట్ వీడియోలో చిన్న పాపని అయితే చూపిస్తాంలేండి. ఈ రెండు వీడియోలోనైతే అసలు చూపించలేము. నెక్స్ట్ వచ్చే వీడియో అయితే పాపని అయితే చూపిస్తాం, చిన్న పాపని. ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్.